రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మద్దతు పలకవలసిందిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా అధ్యక్షురాలు ఆచంటా సునీత ఆధ్వర్యంలో అంగన్వాడీల సిఐటియు మరియు ఏఐటియుసి రాష్ట్ర నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిని కలిసి మాకు మద్దతు తెలపమని మా డిమాండ్లను పరిశీలించవలసిందిగా తెలిపి వినతి పత్రం అంది അംഗൻവാടി ടീച്ചർ കണ്ട ഹാമീൽ ഇച്ചാട് ഇച്ചിരി മുദ് ഇപ്പോൾ പിടി മുദ് തമിഴ് ആ രോ ഒക്കെ ഛാൻസ് അതേ ചിര ചാൻസ് കാപ്പോട് മീഡാ ന്യാമന കോർക്കേനും നെമറാണ്ടേ ആോ അംഗൻവാടി స్టాఫ్ కు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ కష్టాలు గుర్తించాను నేను హామీ ఇచ్చినవే కాకుండా చాలా వరకు నాలుగు వేల రూపాయల జీతం ఉంటే పది వేల ఐదు వందలకు పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ వారికి అందరికి హామీ ఇస్తున్నా మీరు పోరాడేది న్యాయమైన కోరికల కోసం పోరాడుతున్నారు తప్పకుండా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటాం రే ప్రభుత్వం వస్తుంది మీ సమస్యల పరిష్కారం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం